అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు TET అంశంపై ఒక కీలక అప్డేట్, దానికి సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏ, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. ఈ ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి ఈ మధ్య కాలంలో ఎన్సిటిఈ అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నిబంధనల ప్రకారం ఖచ్చితంగా ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా TET తప్పనిసరి చేస్తూ నియమాల్ని రూపొందించడం జరిగింది. ఈ మధ్య ఏపీ TET అలాగే టీఎస్ TET నోటిఫికేషన్ వచ్చాయి. వాటిల్లో కూడా ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చున్నారు. అయితే దీని మీద పలు ఉపాధ్యాయ సంఘాలు అలాగే పలు రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించి అలాగే కేంద్ర విద్యాశాఖ మంత్రి కూడా చాలా రాష్ట్రాల విద్యాశాఖ మంత్రులు ఈ అంశం మీద చర్చించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కేంద్ర విద్యాశాఖ దీని మీద ఒక కీలక నిర్ణయం తీసుకుంది. పద్దెనిమిదవ తేదీన ఈ ఎన్సిటి అధికారులు ఈ TET అంశం పైన ఒక సమావేశాన్ని నిర్వహించున్నారు. మన కేంద్ర విద్యాశాఖ మంత్రి గారు ధర్మేంద్ర ప్రధాన్ గారు ఈ సమావేశాన్ని నిర్వహించున్నారు. అలాగే కొన్ని ఎస్టీఎఫ్ఐ, యూటీఎఫ్ అలా పలు ఉపాధ్యాయ సంఘాలు వేసినటువంటి ఈ కేసు కూడా విచారణకి రానుంది. అలాగే పంతొమ్మిదవ తేదీన కొన్ని కేసులు కూడా విచారణకు రానున్నాయి. మొత్తం మీద పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ఈ TETకి సంబంధించి సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ పై విచారణ, అలాగే కేంద్ర విద్యాశాఖ మంత్రి గారు ఈ ఎన్సిటి అధికారులతో సమావేశమై అలాగే దీనికి సంబంధించి ఈ విద్యా హక్కు చట్టంలో అయినా సరే చేంజ్ చేసి ఖచ్చితంగా ఈ ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకి TET నుంచి మినహాయించే విధంగా ప్రయత్నం చేస్తున్నట్లుగా మనకి తెలుస్తుంది. ఖచ్చితంగా ఎవరు ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు ఎవరు కూడా ఈ TET సంబంధించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ విద్యా హక్కు చట్టంలో అయినా సరే మార్పు చేసి దీన్ని మినహాయింపు ఇస్తామని చెప్పి మనకి కేంద్ర ఆర్థిక కేంద్ర విద్యాశాఖ మంత్రి గారు కూడా ధర్మేంద్ర ప్రధాన్ గారు చాలా ప్రకటనలు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎటువంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ వివిధ రాష్ట్రాల టెట్లు ఎవరైతే TET కంపల్సరీ అని అంటున్నారో దానికి సంబంధించి ఇన్ సర్వీస్లో ఉండే ఉపాధ్యాయులకు మాత్రం దీని నుంచి రిలీఫ్ వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రమోషన్కి మాత్రం ఖచ్చితంగా ఈ TET క్వాలిఫై ఉంటేనే రావాల్సి ఉండే అవకాశం ఉంది. ఇన్ సర్వీస్ వారికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మినహాయింపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి పంతొమ్మిది తేదీన కీలక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది.